క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తా ఉన్నాను. 80 ఏళ్ల వృద్ధాప్యంలో ఉన్న తండ్రితో కలిసి కబుర్లు చెప్పడం ప్రారంభించాడు దాదాపు 40 ఏళ్ల వయసులో ఉన్న తన కుమారుడు. ఇంతలో ఆ పక్కనే ఉన్న కిటికీలో ఒక పక్షి వాలింది. తండ్రి తన కుమారుని అడిగాడు, ఏంటది? అది పావురం నాన్న అన్నాడు. మరలా రెండవసారి అడిగాడు ఆ తండ్రి. అది పావురం నాన్న అని చురుకుగా సమాధానం చెప్పాడు కుమారుడు. మరో ప్రశ్న లేకుండా అదే ప్రశ్నను మూడోసారి మరలా అడిగాడు ఆ తండ్రి, ఏంటి అక్కడ వాలింది అని. ఈసారి కుమారునిలో కాస్త చిరాకుతో సమాధానం వచ్చింది, అది పావురం అని చెప్పాను కదా. ఆ తండ్రి నాలుగవసారి మరలా అడిగాడు, ఏంటి అక్కడ వాలింది అని. ఆ కుమారునికి ఈసారి కోపం వచ్చింది. నేను 3 సార్లు చెప్పాను అది పావురమని, నీకు ఆ మాత్రం తెలియదా? లేదా నేను చెప్తే కనీసం గుర్తుపెట్టుకోలేవా? ఎందుకు అడిగిందే మరలా అడుగుతావు అంటూ చీదరించుకుంటూ అన్నాడు ఆ కుమారుడు. ఆ తండ్రి గదిలోనికి వెళ్ళి తన అనుభవాలను వ్రాసుకునే ఒక డైరీని తీసుకొని ఆ కుమారుని చేతికిచ్చాడు. ఆ పుస్తకంలోని మొదటి పేజీని తెరచి కుమారుణ్ణి చదవమన్నాడు. 3 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు అదే కిటికీలో ఒక పక్షి వాలింది. ఏంటది అంటూ తన కుమారుడు 23 సార్లు ప్రశ్న అడిగాడు. అడిగిన ప్రతిసారి ఓపికతో నవ్వుతూ 23 సార్లు సమాధానం చెప్పాడు ఆ తండ్రి. తన కుమారుడు తనతో మాట్లాడే మాటల్లో ఆనందిస్తూ అడిగిన ప్రతిసారి తండ్రి ఎంతో సంతోషించి ఆ సంగతిని ఒక అనుభవంగా వ్రాసుకున్నాడు. వాస్తవమే కదా, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి ఏదైనా సంగతి పదే పదే చెప్పాలంటే యవ్వన వయసులో ఉన్న వారికి మరియు అంతకంటే చిన్న వయసులో ఉన్న వారికి కోపం, చిరాకు. అసలు పెద్దవారిని గౌరవించడం, వారిని ఆదరించడం అంటే వారితో ఓపికగా మరియు సమాధానంగా ఉండడమే. నేనంటాను, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల ఆయుష్ను దేవుడు ఇంకా పొడిగిస్తున్నాడంటే అది మనకే ఆశీర్వాదం. ముసలోళ్ళు దేనికి పనికిరారు, వారితో చాలా కష్టం అంటూ వారితో దుడుసుగా ప్రవర్తించి అసలు పట్టించుకోకుండా వృద్ధాశ్రమంలో పెట్టే బిడ్డలు మన మధ్యే ఉన్నారంటే విలువలు లేని దయనీయకరమైన సమాజంలో మనం ఉన్నామనే కదా. ఎందుకంటే వృద్ధాప్యంలో ఉన్న వారిని ప్రేమించడం, ప్రత్యేకంగా వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను ప్రేమించడం, గౌరవించడం గురించిన సంగతులను బైబిల్ అనాది కాలంలోనే స్పష్టం చేసింది. నీ దేవుడైన యెహోవా నీకనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. ఈ మాట నిర్గమ కాండము 20 అధ్యాయం 12వ వచనంలో వ్రాయబడింది. ఈ మాటను దేవుడు 10 ఆజ్ఞల్లో జత చేయడం చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. ఓపిక, గౌరవం, మర్యాద, నెమ్మది, ప్రేమ, ఇది క్రైస్తవ లక్షణం. ఇటువంటి గుణగణాలు కలిగి ఉన్న క్రీస్తు తన తల్లిదండ్రులను అంతం వరకు గౌరవించి మనకు ఆదర్శంగా నిలిచాడు. దేవుని బిడ్డలమైన మనం ఇటువంటి గుణగణాలు కలిగి ఆదర్శంగా జీవించడానికి ప్రయత్నం చేద్దామా? అవును అంటే నాతో ఆమేన్ చెప్పండి.
దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.